నమస్తే.
ఎంత పోతుంది బే?
పది అడుగులు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఐదు ఉందా ఆరు ఉందా?
ఇది
ముందు ముందు గుంతలు
ఈ ఒక్కొక్కటి నాలుగు అడుగులు, ఒక్కొక్కటి మూడు అడుగులు అట్లున్నాయి సార్.
ఎందుకుంటుంది? మూడు అడుగులు ఆరు అడుగులు వేసింటే
ఆరు అడుగులు వేసింది, కానీ అది మళ్ళీ లూజు మట్టి అంతా పడింది సార్.
ఆహా, అట్ట పడింటుంది.
మట్టి ఏమో మళ్ళీ పుల్లి పడింది.
సర్లే, అయ్యో అవి చెక్ చేస్తాంలే. అవి అవి చూడమను బే, టేప్ పెట్టి ఎన్ని అడుగులు ఉందో ఆ పక్క కట్టే పెట్టమను ఒకటి. చేయండి మీరు, కానివ్వండి, మీరు పని కానివ్వండి మా, కానివ్వండి. నేను ఏక బై తగా కట్టింగ్ అదే భయ్. అది పద్దెనిమిది ఇంచిరా ఆఖరు.
పద్దెనిమిది.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతహు. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం మైదుకూరు రోడ్లోని నజరుల్లా సాహెబ్ ట్రస్టు భూమిలో కాంపౌండ్ గోడ నిర్మాణం కొరకు ఇక్కడ పని జరుగుతుంది. ఆ పని పరిశీలన కోసం కమిటీ మెంబర్లు, ప్రొద్దుటూరులోకు సంబంధించిన ప్రజలు ఇక్కడ వచ్చేసి ఉన్నారు. ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ మేము తెలియజేసేది ఏమంటే, నజరుల్లా సాహెబ్ ట్రస్టు ఆయన స్థాపించినప్పుడు పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆయన వీలునామా రాయటం జరిగింది. వీలునామాలో ఒక ట్రస్ట్ పెడుతూ ఈ భూమి అంతా అనాకృతం కాకుండా అభివృద్ధి చెందాలా, నా తర్వాత నా శిష్యులు, శిష్యుల తర్వాత ప్రొద్దుటూరు ప్రజలు అని వీలునామాలో రాయబడి ఉంది. నాకుగా నాకు నా బంధువులకు కానీ, నా వారసులకు కానీ, నా కూతుర్లకు కానీ, కొడుకులకు కానీ ఎటువంటి సంబంధం లేదని స్వచ్ఛంగా దాంట్లో పలికించి ఉన్నారు. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలంతా చాలా సంవత్సరాల నుంచి ఈ ఆస్తిని కాపాడుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే నజరుల్లా షా ట్రస్ట్ పేరుతో ఒక కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే నజరుల్లా షా మసీద్ అని ఒక మసీదు నిర్మాణం చేసి దాంట్లో ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. చాలా సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభై తొంభై సంవత్సరంలో కట్టినారు. దాంట్లో జరిగే నమాజుల నుంచి వచ్చే పుణ్యమంతా నజరుల్లా సాహెబ్కు చెందే విధంగా దువాలు చేయడం కూడా జరుగుతూ ఉంది.
అదేవిధంగా ఈరోజు ఈ కాంపౌండ్ గోడ నిర్మాణం అయిపోయిన తర్వాత ప్రొద్దుటూరులో ఉండే ఇమాములు కానీ, హాజీలు కానీ, మత పెద్దలు కానీ, ప్రొద్దుటూరుకు సంబంధించిన వ్యాపారస్తులు కానీ అందరూ ఇక్కడ కూర్చొని ఇక్కడ మాది, మాకు కావాలా, మా మా ఆస్తి ఇది అని మా మేము వారసులమని చెప్పుకునే వాళ్ళను పిలిపించి వాళ్ళు సంప్రదింపులు చేసి ఈ ఆస్తి పరాధీనం కాకుండా వాళ్ళు కూడా వస్తే ఈ కమిటీలోకి తీసుకొని ఈ ఆస్తిని అభివృద్ధి చెంద చెందే విధంగా ముందుకు పో పోయే విధంగా చర్యలు తీసుకోవాలని తీసుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ పనిని ఎటువంటి పరిస్థితుల్లో ఆటంకం కలిగించకుండా ఈ పనిని స సజావుగా అభివృద్ధి జరిగే విధంగా అందరూ సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ ముస్లింల ప్రాపర్టీ, ముస్లిము భవిష్యత్తుకు ఉపయోగపడే ప్రాపర్టీ, మైదుకూరు మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి అన్ని విధాల అభివృద్ధి చెందాల్సిన ప్రాపర్టీ కాబట్టి అందరూ దీని మీద హక్కుదారులే, ఎవరు ఒకరు హక్కుదారు కాదు. ఈ ట్రస్ట్ అంటే ట్రస్ట్లో ఉండేటోళ్ళదే కాదు. ఈరోజు మాకంటే ముందు గతంలో చాలామంది ఉన్నారు, దాని తర్వాత మేము వచ్చినాము, మా తర్వాత ఇంకా చాలామంది రాబోయే కాలంలో వచ్చి పనిచేసేటోళ్ళు ఉంటారు. కాబట్టి ఈ ఆస్తిని అందరం కలిసి కాపాడుకోవాల్సిన పని ఉంది కాబట్టి అందరూ సహకరించవలసిందిగా నేను ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.